Hi viewers, welcome to Universaltalkies. నిన్నంతా సోషల్ మీడియాని యాక్టర్ శివాజీ షేక్ చేసి పడేశాడు. ఆయన దండోరా సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో మాట్లాడిన ఒక చేసినటువంటి ఒక వ్యాఖ్య ఏ స్థాయిలో దుమారం రేకెత్తించిందో మనం అందరం చూసాము. ఇండస్ట్రీలో మొత్తం అంటే మేల్ ఫిమేల్ అని సం కాకుండా మొత్తం అందరూ కూడా శివాజీ వ్యాఖ్యల్ని తప్పుపట్టారు. ఈవెన్ తెలంగాణ మహిళా కమిషన్ కూడా స్పందించింది. శివాజీని స్వయంగా హాజరయ్యి దానికి సంబంధించినటువంటి వివరణ ఇమ్మని చెప్పి ఆదేశాలు జారీ చేసింది. శివాజీ కూడా తను చేసిన తప్పు అంటే తను మా తను మాట్లాడిన మాటల్లో దొర్లిన తప్పుని ఆయన అంగీకరించాడు. దా దానికి సంబంధించి ఇమీడియట్గా క్షమాపణ కూడా చెప్పడం జరిగింది. అయితే అంటే తను ఏంటంటే తనేమంటాడంటే నేను ఒక నాలుగు మంచి మాటలు చెప్ప చెప్పాలనుకునే తపనలో తాపత్రయంలో వాడకూడని ఒక పదం వాడాను తప్ప నా నా ఉద్దేశం ఇది అని ఆయన చెప్తున్నాడు. అయితే ఇక్కడ శివాజీని ఇండస్ట్రీలో తప్పు ఎలా తప్పు పడుతున్నారో బయట కూడా అంతకంటే ఎక్కువ స్థాయిలో తప్పు పడుతున్నా ఎట్ the same time అతనికి మద్దతు ప్రకటించే వాళ్ళ సంఖ్య కూడా చాలా పెద్ద స్థాయిలోనే ఉందని మనం సోషల్ మీడియాని ఫాలో అయితే మనకు తెలుస్తుంది. శివాజీ అన్న దాంట్లో తప్పేముంది? మనం ఈ మధ్య ఒక ప్రముఖ హీరోయిన్ ఒక సినిమా ప్రమోషన్కి సంబంధించినటువంటి ఈవెంట్కి కొంచెం గ్లామరస్గా రెడీ అయి వెళ్ళ వెళ్ళడం వల్ల ఎటువంటి ఇది జరిగిందో మనం చూసాం కదా. అలాగే అతను కొంచెం జాగ్రత్తగా ఉండమని చెప్పడంలో తప్పేముందని సమర్థించే వాళ్ళు కూడా ఇప్పుడు మనకి ఎక్కువ మంది కనిపిస్తున్నారు. అయితే ఇది మనం ఉన్నదే గ్లామర్ ఫీల్డ్, సినిమా అంటేనే గ్లామర్. ఎప్పుడైనా ఒక డాక్యుమెంటరీ టైపు లేకపోతే ఇంకోటి ఇంకోటి అలాగా సినిమాలు వస్తాయి తప్ప ఎక్కువగా జనాలు సినిమాలకు వెళ్ళేది సరదాగా కాసేపు ఎంటర్టైన్ అవ్వడానికి, పాటల్లో కొన్ని దీ సీన్స్లో వీటన్నిటిని చూసి ఎంజాయ్ చేయడానికి వెళ్తారు. ఆ వెళ్ళే వాళ్ళలో కూడా ఇప్పుడు ఎక్కువ మంది యూత్ ఉన్నారు. ఇప్పుడు ఈ రోజున సినిమాలకి మహారాజా పోషకులు ఎవరంటే యూత్. కాబట్టి డెఫినెట్గా వాళ్ళు గ్లామర్ని ఎక్స్పెక్ట్ చేస్తారు. గ్లామర్ ఉంటేనే ఆ సినిమాని ఇది చేస్తారు. అంటే గ్లామర్ లేకుండా కూడా కొన్ని సినిమాలు డెఫినెట్గా మంచి విజయాలు సాధిస్తుంటాయి. అలా అని చెప్పి డీ గ్లామర్ కాదు, మామూలుగా అంటే శృతి మించకుండా హిట్ అయిన సినిమాలు కూడా అనేకం ఉంటాయి. ఇంకా చెప్పాలంటే గ్లామర్కి పెద్దపీట వేయడము, లేకపోతే డబుల్ మీనింగ్ డైలాగ్స్కి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడము, శృతి మించినటువంటి ఇది చేసిన సినిమాలు ఎక్కువగా ఆదరణ పొందిన సందర్భాలు చాలా తక్కువ ఉంటాయి. ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదులోనే కాదు, రెండు వేల ఇరవై నాలుగు ఎంత వెనక్కి వెళ్ళి చూసినా కూడా చాలా రేరుగా ఈ అంటే ఇదేం సినిమారా బాబు, ఇటువంటి సినిమాని ఎలా చూస్తున్నారు అని అనిపించే సినిమాలు చాలా తక్కువ ఉంటాయి. ఓవరాల్గా ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులోనే చూసుకుంటే సంక్రాంతికి వస్తున్నాం దగ్గర నుంచి లిటిల్ హార్ట్స్, లేదంటే రాజు వెడ్స్ రాంబాయి, ఇలా ఈ సినిమాల వరకు మంచి విజయం సాధించిన సినిమాలు అన్నీ కూడా ఇందులో కూడా గ్లామరు శృతి మించలేదు, ఓవర్ అవ్వలేదు. అయినా సరే జనాలు ఆదరిస్తున్నారు. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. అంటే ఈ శృతి మించినటువంటి దీన్ని ప్రేక్షకులు పెద్దగా ఆమోదించడం లేదు, పద్ధతిగా ఉన్న సినిమాలనే పట్టం కడుతున్నారు అని చెప్పి దాన్ని కూడా అందరూ మన దర్శక నిర్మాతలు పరిగణలోకి తీసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా శివాజీ చేసిన వ్యాఖ్యలు నేపథ్యంలో మళ్ళీ ఒక్కసారి అంటే ఇప్పుడు స్టేజ్ మీద మాట్లాడేటప్పుడు చాలామంది కొంచెం అదుపు తప్పి మాట్లాడుతున్నారు. పేర్లు ఎందుకులే కానీ చాలామంది డైరెక్టర్లు, కొంతమంది ప్రొడ్యూసర్లు ఆ టైంకి ఏదో అంటే నలుగురు మధ్యలో మాట్లాడ మాట్లాడడం వేరు, స్టేజ్ ఎక్కి మైక్ ముందు ఒక ఒక పది పదిహేను కెమెరాల ముందు మాట్లాడడం అనేది వేరు. అది ఆ స్పృహ అనేది చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం ఏదైనా ఫంక్షన్ వెళ్ళి మాట్లాడబోతున్నామంటే దానికి ఎంతో కొంత ముందు మనం ఇది మాట్లాడాలి అని కొంచెం హోంవర్క్ లాంటిది, కసరత్తు లాంటిది చేసుకొని వెళ్ళి మాట్లాడాలి తప్ప అప్పటికప్పుడు ఏది ఏది పడితే అది మాట్లాడడం అనేది ఎటువంటి అనర్థాలకి దారితీస్తుంది అనేది మనం చూస్తున్నాం. అంటే స్టేజ్ మీద మైక్ నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడడమే కాదు, ఒళ్ళు దగ్గర పెట్టుకొని కూడా మాట్లాడాల్సినటువంటి అవసరం ఉందని ఇటీవల కాలంలో జరిగినటువంటి కొన్ని వివాదాస్పద సంఘటనలు మనకి తెలియజేస్తున్నాయి. అప్పటికి అంటే అఫ్కోర్స్ ప్రతి అంటే అన్ని సందర్భాల్లో స్టేజ్ మీద ఉన్న ప్రతి ప్రతి సందర్భంలోనూ చాలా జాగ్రత్తగా భయపడుతూ భయపడుతూ ఉండడం అనేది కూడా ఎవరికి సాధ్యం కాదు. ఒక్కొక్కసారి తప్పులు దొర్లుతాయి. To err is human, forgive is divine అని చెప్పి అంటారు కదా. అలాగా తప్పులు దొర్లినప్పుడు వెంటనే స్టేజ్ మీదే మళ్ళీ అవి వివాదాస్పదం అయ్యి అది సరే ఈ రూపంలో మనకు పబ్లిసిటీ వస్తుంది కదా అని చెప్పి కొన్ని గంటలు లేదంటే కొన్ని రోజులు వెయిట్ చేసి తర్వాత వాటిని వెనక్కి తీసుకోవడం, విచారం వ్యక్తం చేయడం, సారీ చెప్పడం కాకుండా వెంటనే అరే అవి పొరపాటున అలా వచ్చిందండి, దయచేసి ఏమనుకోవద్దని అప్పటికప్పుడు చెప్పేస్తే సరిపోద్ది. అలా కాకుండా ఇదంతా వివాదం అయిన తర్వాత, చర్చలు జరిగిన తర్వాత, సోషల్ మీడియాలో బాగా వైరల్ అయిన తర్వాత అప్పుడు ముందు అప్పుడు నేను వెనక్కి తీసుకుంటున్నాను, విచారం వ్యక్తం చేస్తున్నాను చెప్పడం కూడా అంత సబబు కాదు. ఏది ఏమైనప్పటికీ కూడా ఎవరైతే సెలబ్రిటీస్ స్టేజ్ మీద మాట్లాడాల్సి మాట్లాడడం కోసం, అంటే ఏదైనా ఫంక్షన్కి వెళ్తున్నారంటే డెఫినెట్గా స్టేజీ ఎక్కడానికే వెళ్తారు. మామూలుగా ఆడియన్స్లో కూర్చోవడానికైతే వాళ్ళు రారు కదా సెలబ్రిటీస్. స్టేజ్ ఎక్కుతారు, స్టేజ్ ఎక్కిన తర్వాత మాట్లాడతారు. మాట్లాడేది ఏం మాట్లాడాలి ఏంటనేది ముందుగానే కొంత ప్రిపేర్ అయ్యి వెళ్ళాలి. లేదంటే కనీసం స్టేజ్ ఎక్కడానికి ముందైనా మనం ఏం మాట్లాడాలి ఏం మాట్లాడకూడదు అనే దీంతో సెల్ఫ్ సెన్సారింగ్ తోటి మాట్లాడాలి తప్ప ఏది పడితే అది మాట్లాడడం, కొంతమంది కొంతమంది మనోభావాలు గాయపడేలాగా మాట్లాడడం ఖచ్చితంగా సమర్థనీయం కాదు. ఇది శివాజీ అనే కాదు, అంతకుముందు చాలామంది దర్శకులు కావచ్చు, నిర్మాతలు కావచ్చు, హీరోలు కావచ్చు, ఇలాగా పొరపాటున మాట్లాడడం, తర్వాత మళ్ళీ సారీ చెప్పడం, ఇవన్నీ చూస్తున్నాము. అటువంటి జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని నేను భావిస్తున్నాను.